వెల్కమ్ టు మాస్ టీవీ కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ లో శుక్రవారం నుంచి జరిగే గ్రామ సభలను విజయవంతం చేయాలని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ పేర్కొన్నారు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గంగరాజునగర్ తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు రాష్ట వ్యాప్తంగా జరిగే గ్రామ ప్రజలే కాదు ప్రతిపకాలు కూడా రేపు గ్రామ సభకు వచ్చి తమ సమస్యలు చెప్పుకోవచ్చన్నారు కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం పోషక పదార్థాలు కల్పిన బియ్యం పేదలకు ఇస్తుంటే వాటిని అడ్డదారులో విదేశాలకు ఎగుమతి చేసి కోట్లు సంపాదించిన బియ్యం దొంగ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఆరోపించారు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా దొంగలే పోర్టుని గురించి లేఖలు రాస్తున్నారు ఈ బియ్యం దొంగ పద్మనాభం గారి దగ్గర నేర్చుకుంటున్నాడు లేఖలు రాయడమని ఎద్దేవా చేశారు మీకు మిల్లులు లేనప్పుడు మీ బాబుకు సివిల్ సప్లై చైర్మన్ ఎందుకు మీ తమ్ముడికి రైస్ బిల్లుల చైర్మన్ పదవి ఎందుకు అని ప్రశ్నించారు నీకు వ్యాపారాలు లేనప్పుడు పోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెట్టే నీకెందుకు భయం అని ప్రశ్నించారు పోర్టులో తాగే నీరు కూడా నీ మనుషులతోనే అమ్మిస్తుండడం వాస్తవం కాదా అని అన్నారు కన్నబాబు నువ్వు కలిసి పోర్టులు దోచుకున్నారని ఆరోపించారు దొంగ వ్యాపారాలతో కాకినాడ పోర్టు పరుగు తీసింది ద్వారం పూడే కదా అని ప్రశ్నించారు బియ్యం దొంగలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తి లేదన్నారు ప్రభుత్వం పేదలకు అందించే పోషక విలువలు ఉన్న బియ్యాన్ని అక్రమంగా రవాణా చేస్తే చొక్కా పట్టుకొని కొయ్యకు వేలాడిస్తామన్నారు న్యాయంగా వ్యాపారంగా చేసే వారెవరు భయపడనవసరం లేదని భరోసా ఇచ్చారు ఇంకా అతను మాట్లాడే హక్కు చంద్రశేఖర రెడ్డి గారు కన్నబాబు గారు అసలు లేదు ఇది ఈ రాజకీయాల్లో పనిచేయాలని చెప్పేశారు ప్రజలు ఎక్కడంటే ఉత్తరాంధ్రయుడు కాదు దమ్ముంటే ప్రజల్లోకి వచ్చి నువ్వు చేసింది ఏంటో మేము చేయలేదు ఏంటో చెప్తే బాగుంటుంది అన్నది ఒక పాయింట్ రెండోది ఈ ముప్పై వేలు ఎకరాలు ముప్పై వేలు పట్టాలు ఇచ్చింది కాదు బ్యావల్ చంద్రశేఖర రెడ్డి అది నాలుగు అడుగులు కలెక్టర్ గారు అంబుక్ చేయించుకున్నాడు అక్కడ అడిగే వేసింది ఒక అడిగే దాన్ని కూడా తీస్తాం కన్నబాబు ఈ ఎలక్ట్రికల్ మీటర్ లో మేము అప్పుడు కూడా చెప్పాం ఏదైతే స్థాయి యాత్రికల్లో ఐదు వందల కోట్లు ఏదైతే దావ చేయడం జరిగిందో అది కూడా మేము చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పెట్టాం దాన్ని కూడా తీపిస్తాం ఏదేమైనా వీళ్ళిద్దరిని బట్లు నడిపించి పరిస్థితి వస్తుంది రోడ్డు మూసుకుంటూ పోతే ఇది కంపల్సరిగా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను మనోహర్ గారు వచ్చి ఇన్ని తను బియ్యం పట్టుకుంటే ఇది నాకు కాదని చెప్పాలని పనికిమారా రావడమే చెప్పకుండా ఉత్తరాదం మొదటగా బద్రామ బద్రాపులు ఎట్లా ఉత్తమంటే ప్రజాస్వామ్యంలో ఒక లేనట్టు లెక్క ప్రజల్లో మాట్లాడాలా అటువంటిది కాకుండా ఈ రోజు ఫోటో ప్రభుత్వం దేశం దోపిడీ అందరినీ కూడా ఒక సంవత్సరం గాని చూసుకోకపోతే ఇది మొత్తానికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చిపెట్టింది ప్రభుత్వానికి వెళ్లే వైసీపీ ప్రభుత్వం దానికోసం పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మోడీ గారిని కలిసి ఈ రాష్ట్రానికి మౌలిక సైపోయాలని పట్టుకొచ్చి ఒక ఒక ఎక్కించాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు తప్పు నొప్పుకోమని సిగ్గు తెలుసుకోమని చెప్పు నానాజీ గారి మీద ఎలక్షన్ ముందు పురమాకులు అందరూ మాట్లాడారు ఆ తేలుతాం ఇప్పుడు కాదు స్థాయికి ఉండాలని అలాంటి కుక్క నోట్లో నోనట్టుకోవడని ఈ రోజు కూడా మాట్లాడలేదంటే నానాజీ గారు ఉందా తను అని సందర్భంగా తెలియజేస్తూ ఐదు సంవత్సరాలు సిగ్గు చేయంగా ప్రజలకు కావాల్సిన పాలన అందిస్తారు నారాజీ గారు పవన్ కళ్యాణ్ గారు అన్నగారు అయినటువంటి మా పెద్ద అన్న చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం చాలా బ్లడ్ క్యాంప్ కూడా పెట్టినా పరుగు క్యాంప్కి మా భార్య యాత్రలో ఖచ్చితంగా పెద్ద బ్యాంక్ సౌకర్యాలు పెరిగితే నువ్వు కొంతమంది అంటారు రకాగా మనిషికి ఒక ఆలోచన ఉంటుంది ఖచ్చితంగా అదేటో తెలుసుకోమన్నాం గ్రామ సభలు పెట్టి తెలుసుకుని ఆ ఎందు గ్రామాల్లో కూడా గ్రామ పెట్టి తెలుసుకుంది ఆల్రెడీ వాళ్ళు రెండింటి కల్పించినట్టే యారే అవును పిల్లల గ్రామాల కోసం విని రామా నేను ఒకటే చెప్పాను ఫస్ట్ దాని మీద నేనైతే రెండిట్లకి దేనికన్నా ఓకే కానీ ముందు అర్జెంట్ గా కావాలి రోడ్లు కావాలి డ్రైనేజ్లు కావాలి అది ఎవరు చేస్తే పిల్లలు చేస్తే వద్దా పరిపాలించి దగ్గరుండి వేయడం అని ఎక్కడ ఎక్కడైనా కావాలి ఎక్కడ ఇది కావాలని చేసి పరిపాలించి వాడు కావాలి ఆ ఎలక్షన్ ఆ ఎలక్షన్లన్నా పర్లేదు ఈ ఎలక్షన్ పర్లేదు కార్పొరేట్ కార్పొరేషన్ లో కనిపిస్తే మేము బాధ్యత సీట్లతో మేము కార్పొరేషన్ లో మేము భాగస్వాములో ఉంటాం పెద్ద పెద్ద ఎత్తున దానికి మాకు సంతోషమే కానీ దీంట్లో ఉండి ఎన్నికలు జరిగితే మా సర్పంచ్ ఉంటారు వాళ్ళతో డెవలప్మెంట్ చేసుకుంటాం పండా కదా అయనే అయిపోతాయి అన్నీ మారుతాయి అందుకని ప్రజలకే నేను కలెక్టర్ గారిని కలిసాను వీళ్ళు ఇచ్చినట్లే సత్యబాబు గారి బాబీ గారి సంతకాలు కూడా పెట్టి తీసుకురామని చెప్పాను వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు మా భాగస్వామి పార్టీ కోఆర్డినేటర్లు వాళ్ళతో కూడా సంతకాలు పెట్టి చెప్పాను నేను కలెక్టర్ గారు కలిశాను కలెక్టర్ గారు మీరు దేనికి ఇదండి ప్రజాప్రతినిధిగా మీ మీ ఒపీనియన్ ఏంటంటే చెప్పి అడిగారు కలెక్టర్ గారు అడిగితే నేను చెప్పాను సార్ అది కాదు మీరు గ్రామ సభలు పెట్టండి మేము ఎవరో రాొట రాము మీరు గ్రామాల్లో ప్రజలకి ఏది అవసరం అనుకుంటున్నారో మీరు చేయండి మీరు చెప్పి దేనికన్నా మేము సత్వరంగా చేయడానికి మీరు మాకు సహాయం చేయండి దేనికన్నా సరే చెప్తాము కానీ ఒకటి నాణ్య ఓట్ల వల్ల ఏమవుతుందంటే ఊరు సన్నబడిపోతుంది మహానగరం చేద్దాం అన్న ఆలోచనతో సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పిఠాపురాన్ని దీన్ని కూడా కలిపిసి ఒక పక్కన ఏమో టూరిజంకి అటే పెట్టాం మన సర్పారం గుడిని టెంపుల్ టూరిజంలో పెట్టాం రికమెండ్ చేసి పెట్టాం కాదు ఇప్పుడు మాకు మంత్రి గారు అన్నారు మంత్రి గారు వాళ్ళు మంజూరు చేస్తున్నాడు మంజూరు చేస్తున్నారు వాళ్ళు గూగుల్ కొనడం గ్రావెల్ నింపడం దానికి మంజూరు చేస్తున్నారు వేల కోట్లు నమస్కారం ఈరోజు అందులో పడిపోయి చనిపోయాడు నేను ఆ వాళ్ళు తెలిసిన అంటే అక్కడికెళ్ళ జరిగింది నాకు కూడా ఎట్లా తెలిసిందంటే అతను పోలవరం అంట పోలవరం ప్రాంతం అంట పోలవరం ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు మా ఊరు అతను నెలలో పడు ట్యాంకులో పడిపోతే చనిపోయాడు అక్కడ ఏదో పరిహారం ఇప్పించనుకోవచ్చు చాలా పేద కుటుంబం అని చెప్పి ఆయన ఫోన్ చేశాడు అక్కడ గతులోకి రెండు ట్యాంకుల్లో నీళ్ళు ఉన్నాయి మెట్లు ఉన్నాయి రంగులో రంగులు నీళ్లున్నాయి ద్వారంపూడి ప్రధాన చెడు కబ్జాలు దండాలు చేసిన అతను ఆ గణపతి అతను పోలీసు ఉన్నారు అక్కడ ఏం జరిగితే అతను జాలి మాట అది అది వాస్తవం అది అది వాస్తవం అయితే ఇన్స్పెక్టర్ ఆఫ్ కంపెనీస్ ఫోన్ చేశారు దానికి బోర్డు లే ఏ బోర్డు లేకపోతే లేకపోతే ఏ కంపెనీ చెప్పని ఎవరికి చెప్పి దాని ఏదో శ్రీకృష్ణ ఏదో చెప్పారు చెప్తే ఇన్స్పెక్టర్ అబ్బాయి సరిపోయింది మా దాంట్లో అక్కడ రిజిస్టర్ మన మరో ఎవరికి ఎవరికి తెలీదు అదే పెద్ద కన్స్ట్రక్షన్ కాదు రెండు గొట్టాలు అది తర్వాత తెలిసింది ఏంటంటే వాటర్ ఏమో పిబిసి నుంచి తీసుకుని కంపెనీస్కి సప్లై చేస్తా ఉన్నారు నేను ఫస్ట్ అనుకున్నది వాళ్ళ గురించి కనుక్కొని పుర్తి వివరాలు రమ్మని చెప్పాను ఈ వేల దాకా ఏ ఒక్క డిపార్ట్మెంట్ ఇవ్వాలా యాభై బయట ఎందుకంటే కాదు కాదు నేను జేసీబీ పెట్టి అసలు అక్కడి నుంచి ఎన్ఆర్సీ ఆ చివరి దాకా తుప్పని చేయించామని చెప్పి బండి ఆదేశించారు అది ఎలాంటి ఒకటి అంటుంటే ఆయన రెండు అంటున్నాడు ఒకవేళ మూడు అంటున్నాడు ఆ రెండు ఉన్నాయా ఊళ్ళు ఉన్నాయి యాభై ఏ మొత్తం ఆ తుప్పాన్ని తీసేస్తే ఎన్ని వస్తాయి ఏం బయటకు వస్తాయి ఎందుకంటే ఇప్పుడు దాకా ఏ ఆపరేషన్ తాలూకా ఇది మొక్కులు అలాగే ఎలక్షన్ మొక్కులు మన వాళ్ళందరికీ డ్రైన్ సేవ్ రూపాయలు తెచ్చి అన్ని చోట్ల వర్క్ స్టార్ట్ చేసినాం ఇప్పుడు కక్ష సాధింపు దారిలోకి వెళ్ళిపోయారు దిగ్గానే అన్న వాతావరణం తీసుకురావడం నాకు ఇష్టం లేదు మా నాయకులకి ఇష్టం లేదు ఎందుకంటే వేళ ఈ రాష్ట్రానికి విదేశీయులైతే బయట పరిశ్రమల నుంచి అయితే పెట్టుబడులు కావాలా పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాల చెయ్యాలి ఏ ఘర్షణ అవ్వకుండా ఢిల్లీ వెళ్ళిపోయి పోయి రాష్ట్రపతి పాలన నేషనల్ మీడియాలు రెండిట్లు సెట్ చేసుకుని అన్ని దేశాలకి ఎవరైనా ఇక్కడ పెట్టుబడి పెట్టాలన్నా ఎవరన్నా ఇండస్ట్రీ పెట్టాలన్నా అన్ని దేశాలకి ఇక్కడ బాగాలేదు వాతావరణం అని తెలియ ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు లేకపోతే నా అమ్మనే నా పిల్లల్ని తిట్టిన వాళ్ళు ఇక మెరకే చూరు ఎరసారు ఎవరూ వదిలేస్తారా వాళ్ళు అంత అంత ఆలోచనతో ప్రజల గురించి అంత గొప్పగా ప్రజల కోసం ఈ రాష్ట్రం కోసం అంత గొప్పగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఆలోచిస్తా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ నేరత్ లింకాల రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు రోడ్ల మీద తిరిగి ఉత్తరాలు రాతున్నారు వేమలేరం అంత ప్రేమ లేఖలో పుస్తకాలు రాసుకోవాలి రేపు బొద్దులు ఎలాగా లోపలికి వచ్చినప్పుడు రాసుకోవచ్చు బ్రహ్మాండంగా రాసుకోవచ్చు రాసుకుని రోజులు గది చాలా రోజులు ఉన్నాయి కాబట్టి రాసుకోవాలని చెప్తాను ఈ గది వదిలిచ్చారు గల్లా పెట్టయితే నిల్లు నాలుగు రూపాయలు పోగేసుకుని ఒకటే తెల్లారు ఆరు గంట నాలు చేయమని ఒక రోజు రెండుసారి ఊళ్ళు చూస్తారు పెద్దలు మూడోసారి అన్నా చేయమని తరి తరు కూటేస్తారు రాష్ట్రాన్ని సర్వనాశం చేసేసి ఇవాళ అన్న చేస్తాను సూపర్ సిక్స్ చేయలేదు సూపర్ సిక్స్ కోదానికే ఓట్లు లేదు ప్రజలకు నీ యొక్క దౌర్జన్యాలు ఈ బాధలు పడలేక ప్రజలు పక్క ఇంత మెజార్టీలు ఎప్పుడైనా ఎన్నారా అండి ఎక్కడైనా ఎన్నారా కన్నారా ఈ మెజార్టీలు నా మెజార్టీ నాకే ఆశ్చర్యం రాత్రి రాత్రి కాస్ వేసి వెళ్తే అక్కడక్కడ బియ్యం కారు నాన్న వాళ్ళు అలా కనపడతానే ఉన్నాయి అవి చెక్ చేస్తే ఇవాళ కోర్టు దగ్గర ఒక చెక్ పోస్ట్ పెడితే దానికి ఎంత రాధాంతం చేస్తారంటే కోర్టును నాశనం చేస్తారు అయిపోయింది పోయింది అన్నారు కంగారు పడకండి కోర్టు ఎప్పటికీ నాశం అవ్వదు పోర్టును ఎలా నిలబెట్టాలో తెలుసు లోకి రాకపోకలు ఎంత పెంచాలో మాకు తెలుసు మా ప్రభుత్వానికి అన్నీ తెలుసు మేము చేస్తాం కానీ ఈ తనిఖీలు మరింత ముమరంగా ఉంటాయి మళ్ళా ఎక్కడైనా పీ బియ్యం భారతదేశం ఇచ్చేది పోషక ఆహారాన్ని వేరే దేశాలకు కానీ అమ్మడానికి కానీ ప్రయత్నం చేస్తే చొక్కాతో ఇలా యాంగర్గా ఎలా తీసేస్తాం అది బట్టి బాగా గుర్తు పెట్టుకోవాల్సింది చెప్తా ఉన్నా నెక్స్ట్ ఒకటైతే ఖచ్చితంగా నాగన్ మనోహర్ గారు అయితే చెప్తా ఉన్నారు ఖచ్చితంగా సివిల్ సప్లైస్ మంత్రి గారు ఎట్టి పరిధిలో వదిలిపెరలేదు ప్రతి వారం పది రోజులు ఒకసారి నేను వస్తా దీన్ని సరి దాకా నేను ఇక్కడ కంటిన్యూ వస్తానని చెప్తా ఉన్నారు మీడియా స్కామ్ లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా తప్పించుకునే అవకాశం లేదు ప్రతి ఒక్కళ్ళు శిక్షించబడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నారు మరో రెండు చెక్ పోస్టులు కూడా వస్తాయని చెప్తా ఉన్నా మరో రెండు చెక్ పోస్టులు కూడా త్వరలో వస్తాయి కానీ ఎప్పుడులాగా పోటీకి మడికి రవాణా కొనసాగుతుంది ఆ ఫెసిలిటీస్ చేస్తాం కోర్టుకి మటుకు గా రవాణా చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా పెద్ద బందోబస్తు ఖచ్చితంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కోర్టు ఇరవై నాలుగు గంటలు రవాణా మటుకు అది మేము చేయగలం మేము చేసి చూపిస్తాం అది దొంగ వ్యాపారం దయచేసి అందరూ ఏనండి దొంగ వ్యాపారం చేసేవాడు వల్ల భయపడడం తప్పే ఇక్కడ ఉన్న ఎక్స్పోర్టర్స్ కానీ హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు కానీ లేబర్ బ్యాంక్టర్లు కానీ ఎవరు కూడా మీరు ఎవరు భయపడక్కర్లేదు మీ అందరికీ ఉపాధి ఉంటుంది పోర్టు రన్ అవుద్ది పోర్టుని మేము రన్ చేస్తాం ఈ ఉత్తరాలకి భయపెట్టి నేను ఏదో మళ్ళా రైస్ బిల్లర్స్ అసోసియేషన్ మీటింగ్లు మళ్ళా పెట్టి ఏదో చేద్దాం అని చెప్పి ఇంకా భ్రమంలో ఉండొద్దు నేను ఏదో ఇంకా ఒక చోట్ల అనుకుంటున్నామో అన్నీ గమనిస్తూ ఉన్నాం చూసి టైం దగ్గరికి వచ్చింది దగ్గర పడ్డది బాగా నుండి ఇంకా మరింత ఉత్తరాలు రాసి మరీ దగ్గర తెచ్చుకున్నావు తెచ్చుకో తెచ్చుకుంటే ప్రజలకు కూడా నీ సంగతి తెలియాలి కదా సంగతి ఇవాళ చెప్తున్నాం ప్రతి గ్రామ సభలో ఎవరి ఎవరు చేస్తాం ఈ బియ్యం గురించి ప్రభుత్వ ఇతర పోషక ఆహారం గురించి ప్రతి గ్రామ సభలో ప్రతి ఊర్లో చెప్తాం ఎక్కడి నుంచి పీడిఎఫ్ బియ్యం మీరు ఎలా వసూలు చేస్తారు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మేము అని చెప్పి తెలియజేస్తూ చాలా చేసుకుంటాం అదే చెప్తున్నారు అదే ఒక చెక్ పోస్ట్ పెట్టి ఆ వ్యాపారమే చేయని వాడికి భయవేందుకు అతనికి ఎందుకు భయం వ్యాపారం అంత పెద్ద పబ్లిక్ రిప్రజెంటేటివ్ పబ్లిక్ సీ అన్నారు పబ్లిక్ బయటకు అమ్మన్నారు కదా పబ్లిక్ రిప్రజెంటేటివ్ అంటే ఇప్పుడు నేను నేను భయపడాలా నా కాన్స్టిటేషన్ వాళ్ళు తోరంగి నడుకుదురు పెరుగుదు అది పెద్ద ఎత్తున లేబర్ వస్తున్నారు వాళ్ళు పని లేకుండా పోతున్నాం నేను భయపడాల నా కాన్స్టిటెన్సివ్ పని లేకుండా పోతున్నాడు కానీ ఒక్కొక్కసారి ఒక దొంగలు పట్టుకోవాలనుకుంటే పర్యటించే అది పక్కన నెట్లో దొంగలు పట్టుకుంటాం ఆ నెట్ట ఇతను ఇతను మనం ఇతని మీద కోపం నెట్టేసినట్ట కాదు కదా అన్ని అన్ని చక్కాయి పరిస్థితులు అన్ని చక్కదిస్తాయి మాకు ఏంటంటే ఒక యుద్ధ వాతావరణం యుద్ధం అయిపోయిన తర్వాత శిథిరాలతో ఉన్నటువంటి ఒక రాజధాని కానీ ఒక రాష్ట్రాన్ని కానీ మాకు అభిజెప్పారు ఆ శిథిరాలు ఇంకా శిథిరాలు తీసి దశలో ఉన్నాం రెండు నెలలు అయింది శిథిరాలు తీసి దశలో ఉన్నాం నిర్మా నిర్మాణం ఎలా మీరు శుద్ధి కానీ కాకినాడ రోడ్డు నెల ఒక ఐదు నెలలో ఆరు నెలలో కరెక్ట్గా ఎంత ఏం పడుతుంది అండి శిథిలాలు ఎన్ని ఉన్నాయో శిథిలాలు ఎంత లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయో ఏమున్నాయని తీసిన తర్వాత ఖచ్చితంగా మీకు నిర్మాణం అందరికీ నమస్కారం పోషక పదార్థాలతో ఉంటుంది ఈ దేశంలో ప్రజలు పోషక పదార్థాలతో ఉండాలంటే ఈ దొంగ ఈ దేశం నుంచి వేల టన్నులు లక్షల టన్నులు ఈ పోషక పదార్థాలు విదేశాలకి ఎగుమతి చేసేస్తూ ఉన్నాడు దాన్ని చట్టం దాని పైన చేసుకునే విధానంలో చట్టం చేస్తుంది ఎందుకంటే పద్నాభ్రెడ్డి గారు నేర్చుకున్నట్టున్నాడు ఉత్తరాలు రాయడు ఉత్తరం రాశాడు దొంగ బియ్యం దొంగ ఏ ఉత్తరం రాసేది ఏంటంటే ఈ పోర్టు ఈ ప్రభుత్వం వల్ల ఈ పోర్టులో ఉన్న వాళ్ళందరూ ఉపాధి కోల్పోతా ఉన్నారట ఈ పోర్టులో వచ్చి బయటికి అట్లా షిప్పులు రావట్లేదట దీనివల్ల పోర్టు తినేస్తుందంట అంటే పోర్టు ద్వారా ఏ విదేశాలకు వెళ్ళాలన్నా ఏదైనా వెళ్ళినా సరికి వెళ్ళాలన్నా తొంగసారికి రావాలన్నా ఎక్కడ విమానాల ద్వారా వెళ్ళాలి పోర్టుల ద్వారా వెళ్ళాలా ఇతరుల ఖాళీ కూడా వెళ్ళరు కదా మీరు ఎల్లర వెళ్ళి మీద వెళ్తా ప్రభుత్వం ఉన్న దానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం మామూలుగా ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్గా చేస్తూ ఉంటుంది ఆ చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది కానీ మేము దొంగలు కూడా పంపించేసి దొంగలు దొంగ వ్యాపారాలు కూడా చేసామంటే ఆల్రెడీ ఈ రాష్ట్రంలో డీజిల్ అమ్ముతా ఉన్నారు ఇంకా మీరు ఇంకా వ్యాపారాలు ఇంకా చేస్తానే ఉన్నారు మేము అధికార యంత్రాంగం సెట్ అయిన తర్వాత ఒక్కొక్క సంగతి విధులు అవుతా ఉన్నాం ఇవాళ త్వరగా మొత్తం లేఅవుట్లన్నీ మొత్తం తీసి జియోటాక్ చేసి నాన్ లేఅవుట్లన్నీ తీసి ఎందుకంటే మహానగరాలు అని చెప్పి మేము ఆలోచిస్తుంటే మీరు చుట్టూ నాన్ లేఅట్లు చేసేసి చండాలని చేసేసి చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మనకి ఉప ముఖ్యమంత్రి అయ్యి మన పక్కన ఉన్నారంటే మన శుభ్రమైన బ్రహ్మాండ లేఅవుట్లు చేసి బ్రహ్మాండమైన ఊరిని తయారు చేసుకుంటారంటే మీరు లేఅవుట్లు కబ్జాలు చేసుకుంటాం ఇక బియ్య సంగతి గంతులోకి ఏం చెప్తున్నాడు చరిచంద్రుడిలాగా నాకు మిల్లులు లేవు వ్యాపారం లేదు మరి మిల్లులు లేకుండా వ్యాపారం లేకుండా మీ బాబు మీ బాబు దాని సివిల్ సప్లైస్ ఎందుకు మీ తమ్ముడు దీనికి ఎందుకు అంతకుముందు మీ బాబు రైస్ కి అసోసియేషన్ కి ప్రెసిడెంట్ ఎందుకు అంటే రోడ్ అండ్ బోయ ఏమన్నా తీసుకొచ్చి రైస్ మిల్లు రైస్ మిల్లు ప్రెసిడెంట్లు వేసి చేస్తారండి మిల్లులు లేవట వ్యాపారం లేదండి మొత్తం టోటల్ గా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే ఒక కేంద్రంగా ఒక ముఖ్యమంత్రి యొక్క అడ్డ ఇక్కడే ఇదే చోట ముఖ్యమంత్రి యొక్క అడ్డ ఇది చంద్రశేఖర రెడ్డి ద్వారానే స్మగ్లింగ్ కేంద్రం కాదండి ఒక్క బియ్యం ఒకటే కాదు అనేక రకాలైనటువంటి చెత్త చదారం ఆయిల్ దగ్గర ఎన్ని గంజాయి ఏం అన్ని జరిగి అలాగే ఇంకోటి ఉత్తరాలు ప్రజలు ప్రజస్వరూ ప్రతి ఒక్క జల్ల ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి యాభై వేల చిల్లర మాకు యాభై ఆరు వేల చిల్లరతో మెజారిటీ తోటి మాకు కొండబాబు మీద ఓడిపోవడం జరిగింది కోట్లు ఖర్చు పెట్టారు బెదిరించారు రకరకాలుగా ఎన్నో వర్గాలను బెదిరించారు ఎన్ని రకాలుగా చేసి యాభై ఆరు అంతా నిన్ను తన్ని తరివేశారు ఊర్లోంచి కోర్టులో చెక్ పోస్ట్ పెడితే నీకెడికి కంగారు నీకు వ్యాపారం లేవు కదా నీకు రైస్ మిల్ లేవు కదా నువ్వు గాంధీ వాడువా గల వాడువా వ్యాపారస్తులందరూ బాగుండాలని చెప్పి కోరుకునేవాడువా ఎవరైనా వ్యాపారం చేయించావా ఐదు సంవత్సరాలు నువ్వు తప్ప ఎవరన్నా నువ్వు మీ బాబు మీ తమ్ముడు తప్ప ఎవరినన్నా వ్యాపారాన్ని చేయించావా పోర్ట్లో మంచి నీళ్ళు దగ్గర నుంచి నువ్వే చేసుకుంటావు ఏ కంపెనీ కావాలని వాళ్ళు నీళ్ళు ఇవ్వాలా నీ పో రెండో రోజే పోర్టు పోతడిపోయిందా ఎసలు చాలిపోయాట ఎస్సలు చెల్లిపోతున్నాయి పోటీ పోతే అడిపోయింది ఇంకేందుకు పని చేయదు ఇంకా అంత నాశనం అయిపోయిందంటే వీళ్ళ దొంగ బియ్యం పట్టుకుని భారతదేశ పౌరులు పౌష్టికీ విదేశాలకి అమ్మేస్తన్న మీరు అనుకుంటున్నారేమో భారతదేశం మీకు మీ పిల్లలకి పౌష్టిక పోషక పదార్థాలు ఇస్తా ఉంటుంటే ఈ దొంగల చేతిలో పెడతా ఉన్నారు మీరు ఈ దొంగలు దీన్ని వందల మీరు అమ్ముతున్న ఈ ఎనిమిది రూపాయలు రెండు వందల రూపాయలకి మూడు వందల రూపాయలకి వేరే దేశంలో మన పోషక పదార్థాలను అమ్మేస్తా ఉన్నారు అది ప్రజలు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను ప్రజలు చేస్తా ఉన్నాను అసలు కాకినాడ పోర్టు పరువు తీసిన ద్వారపూడి కుటుంబం కాదా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కాకినాడ పోర్టు పరువు ఉన్న ఉన్న రోజుల్లో ఈ పరువు తీసిన ద్వారపూడి కుటుంబం కాదా ఇవాళ నాకు పోర్టు ఆగిపోతుంది ఆ నాగేంద్రమోహన్ గారు ఇలా చేస్తాడు అలా చేస్తాడు అంటే నాగేంద్రమోహన్ గారికి దొరికిన డెబ్బై వేల టెన్లు చెల్లరే పీడిఎఫ్ బియ్యం కాదా అంటే ప్రభుత్వం డెబ్బై వేలు ఇరవై ఆరు వేలు అంత పీడిఎఫ్ ఖచ్చితంగా ఇంకా గట్టిగా చెక్ చేస్తే చెక్ చేసిన బిల్లులు మేరకు అప్పటికే దానిలో సర్దిసుకున్నారు ఎక్కడికక్కడ రాత్రి రాత్రి తెలంగాణలో సర్దిసుకున్నారు ద్వారపూడి మీ అందరికీ కూడా మీ ద్వారా భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ జరగని విధంగా ఏదో కంపెనీల గురించి గ్రామ సభలు పెడతారు అలాగే ఏదో తూతు చేస్తుంటారు చేసేస్తూ ఉంటారు అలా జరిగిపోతూ వస్తా ఉన్నాయి ప్రజల అవసరాల కోసం ప్రజల కోసం రేపు ఇరవై మూడో తారీఖుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన డ్రీమ్ గ్రామ స్వరాజ్యం రావాల గ్రామంలో సంసద్ గ్రామ సభలు జరుగుతా ప్రతి గ్రామంలోనే గ్రామ సభ జరుగుతా ఉంది ఎన్ఆర్జీసీ ఏవైతే ఉన్నాయో ఇతర అంశాలు కూడా ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టిలో తీసుకుని ఆ సమస్యలను ఎంతవరకు పరిష్కరించినట్టు శాశ్వత సమస్యలు అయితే శాశ్వత సమస్యలు తాత్కాలిక సమస్య తాత్కాలిక సమస్యలు ఇటువంటివన్నీ చేయడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని కూడా ఇవాళ మన సుమారు మనకి నలభై ఏడు నలభై ఆరు గ్రామాలు ఉన్నాయి నలభై ఆరు గ్రామాల్లో కూడా రేపు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి దయచేసి మీడియా మిత్రులు కూడా వారికి అందుబాటులో ఉన్న చోట ఇదే పిలుపుగా భావించి మెసేజ్ కూడా పెడతాం ఇదే పిలుపుగా భావించి మీకు దగ్గరలో అంటే మీకు ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియాలో ఉంటారు కాబట్టి ప్రతి చోట కూడా సమస్యలు మాకు వచ్చే సమస్యల కోసం ప్రజలే రావట్లేదు ప్రతిపక్షాలు కూడా రావచ్చు ప్రతిపక్షాలు కూడా వచ్చి వారు పుట్టించిన సమస్యలు అయితే ప్రజల్లో ఉన్న సమస్యలు అయితే అందుకంటే గతంలో వారే చాలా సమస్యలు పుట్టించారు అవి కూడా చెప్పొచ్చు ఇవాళ ఇంకొక విషయం దొంగే దొంగ దొంగ అంటున్నట్టు ఒక బియ్యం దొంగ పోషకార్థాలు కలిపినటువంటి బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం పోషక పదార్థాలు లేవని చెప్పి బిఎఫ్బిలో పోషక పదార్థాలు కలిపి మన దేశంలో ఉన్న దిగువ పెరుగుతున్న వారు అందరికీ కూడా బియ్యం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ఎప్పుడో తీసుకున్నట్టుగా